అమ్మవారిని వేడుకున్నాం, ప్రజలందరినీ కాపాడమని, ప్రజలందరూ బాగుండాలని. మా పంటల్లో పట్టిసీమ నీళ్ళు రావటం వల్ల 40 టీఎంసీలు రావటం వల్ల కొంతమేరకు బతికాయని అమ్మకి చెప్పుకొని ఆ మిగతా పంటలు కూడా కాపాడమని చెప్పొచ్చాను. నేను మొదటి రోజు నడిచెళ్ళి అమ్మని ప్రార్థన చేసుకొని చంద్రబాబు నాయుడు గారు త్వరితగతంగా రావాలి, ఆయన సంపూర్ణ ఆరోగ్యంతో రావాలి, అమ్మని ఆశీస్సులు తీసుకొని నేను మాట్లాడొచ్చా. మొన్న మూల నక్షత్రాడు ముఖ్యమంత్రి వెళ్ళాడు, ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనేవాడు ఎంత బాధ్యత లేకుండా, ఏ గుడికి వెళ్ళినప్పుడు నాలుగు మంచి మాటలు చెప్తాం కదా, ఎవరేం అడుగుతారో భయం, మీడియా ముందు రావాలంటే భయం. అంటే ఇంత పిరిగివాడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవసరమా? ఇవాళ ధైర్యంగా 100 మంది మీడియా ఉన్నా లోకేష్ బాబు సమాధానం చెబుతున్నాడు. ఢిల్లీలో చెప్పొచ్చాడు. ఏ ఢిల్లీ మీడియా వాళ్ళు అడిగినా, తెలుగు మీడియా వాళ్ళు అడిగినా, ఎవరు అడిగినా సమాధానం చెప్పొచ్చాడు, మేము తప్పు చేయలేదు అని. మరి ముఖ్యమంత్రి ఢిల్లీ పోయి ఎందుకు నోరు మూసుకొని వచ్చాడు?
ఇంగ్లీష్ రాదుగా.
మీడియా ముందుకు ఎందుకు రావట్లేదు? తెలుగులో ఏడు పరదాలు కట్టుకోవడం రావటం, పరదాలు కట్టుకోవటం, మీటింగుల్లో ఇట్లా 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 కబుర్లు చెప్పటం. ఇంతకుముందు వాళ్ళ అయ్యి పేరు చెప్పేవాడు, ఇట్లా చెయ్యెత్తేవాడు. వాళ్ళు ఎత్తుతున్నాడు, వాళ్ళ అయ్యి పేరు ఎత్తున్నాడా? వాళ్ళ అయ్యి పేరు ఎత్తున్నాడా? ఎక్కడన్నా వాళ్ళ అయ్యి పేరు ఎత్తున్నాడా? ఎక్కడన్నా ఎత్తుతున్నాడా? తప్పు చేశాడు కాబట్టి ఎత్తట్లా. ఇప్పుడు అమ్మ పేరు ఎత్తే పని లేదు, చెల్లి పేరు ఎత్తే పని లేదు, అయ్యి పేరు ఎత్తే పని లేదు. ఇప్పుడు నా ఎస్సీలు నా బీసీలను ఈ మొదలు పెట్టాడు. అంటే మళ్ళీ ఓట్లు దండుకోవడానికి నీళ్ళు ఇవ్వడం చేత కాదు నీకు, పంటలు కొనిపించడం చేత కాదు. ఈ రోడ్డే ఒక ఉదాహరణ. ఈ ఎమ్మెల్యే అంత అసమర్థుడు, మంత్రి అంత అసమర్థుడు, ముఖ్యమంత్రి అంత అసమర్థుడు. ఈ రోడ్డు ఒక ఉదాహరణ. ఈ రోడ్డు మీద మనం పాదయాత్ర చేసి ఇప్పటికి 16 నెలలు అయింది.
16 నెలలు.
25/6/2022.
2022
25/6.
25/6.
జూన్ 25వ తారీఖున 2022 సంవత్సరంలో నేను పాదయాత్ర చేసి గడ్డి పెట్టా.
25.
ఎమ్మెల్యే పొద్దుందా, మంత్రి అనేవాడు ఉన్నాడా, ముఖ్యమంత్రి అనేవాడు ఏడ్చాడా? ఈ రోడ్డు వచ్చి చూస్తాడు చూడండి. ఒక ప్రెగ్నెంట్ ఒక ఆడకూతుర్ని ఆటో ఎక్కిస్తే జీకొండూరు హాస్పిటల్కి వెళ్ళేపాటికి డెలివరీ అయిపోద్ది. నిన్న కారంచేడు అక్కడ పల్నాడు జిల్లాలో పాపం భర్త భార్యని ప్రసవం అని చెప్పేసి హాస్పిటల్ మారుస్తూ గురిజాల, నరసరావుపేట ఈ మూడు హాస్పిటల్ మారే క్రమంలో గుంతలో పడి చనిపోయాడు.
అమ్మవారి అవతారాలే మార్చారు. దుర్గగుడి ఈవో భ్రమరాంబ గారు ఒక నిజాయితీ పరురాలైన ఆఫీసరు. ఆమె పండగ పర్వదినాన ఈ దసరా ఉత్సవాల్లో ఏ అవతారాలు ఉండాలో నెల రోజుల ముందే ఆ అవతారాలన్నీ కూడా ప్రింట్ అయ్యి అవన్నీ కూడా ఆహ్వానాలు వెళ్ళిపోయినాయి. అవతారం మార్చమని ఆమె మీద ఒత్తిడి తెస్తే ఆమె ఒప్పుకోలే. వైజాగ్లో స్వామి చెప్పాడని, వైవి సుబ్బారెడ్డి చెప్పాడని, లేకపోతే కొత్తగా ఒక ఈవోని రెండో ఈవోని రమ్మంటే ఆయన రానన్నాడు. మూడో ఈవోని తీసుకొచ్చి ఈ మూల నక్షత్రం ముందు రోజు మహాచండీదేవి అవతారాన్ని పెట్టారు. అది 60-70 సంవత్సరాల్లో ఎప్పుడూ అవతారం అక్కడ ఉన్నట్లేదు. అందుకే ఈ సంవత్సరమే ఈవో గారు భ్రమరాంబ గారు ఇచ్చిన దసరా ఉత్సవాల ఆహ్వాన పత్రికలో ఆ అవతారం లేదు. ఈవోను మార్చారు. ఆ తల్లి నేను ఈ పని చేయను, ఓ సద్బ్రాహ్మణ కుటుంబంలో మేము పుట్టాం, మా తాత ముత్తాతలు తండ్రులంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేశారు. అమ్మవారు అంటే ఈ రాక్షసులు ఎటువంటి పనికైనా బరితెగిస్తారు. ఆ ఈవో మారారు. 3 రోజులు తిరగకుండా అమ్మవారి ఆహ్వాన పత్రికలో ఉన్న అవతారాన్ని కాకుండా మహాచండీదేవి అవతారాన్ని పెట్టేశారు. అంటే వీళ్ళకి బాబాయిని తప్పిన వాళ్ళకి ఏ పని చేయడానికైనా వెరుపు లేదు. కోడికత్తి డ్రామా ఆడతారు, బాబాయిని లేపేస్తారు, ఇవాళ అవతారాలు కూడా మారుస్తారు. దాని మీద నేను 2 రోజుల క్రితం మాట్లాడా కొండపల్లిలో, నిన్న మొన్న సాయంత్రం మాట్లాడితే ఇంతవరకు నోరు తెరవాలా, ఇంతవరకు దానికి సమాధానం చెప్పలా. పొద్దున్న నాకు ఆహ్వాన పత్రిక చూశాను, చూస్తే దాంట్లో లేదు. ఈవోని మార్చారు, కొత్త ఈవోని తీసుకొచ్చారు, అవతారాన్ని మార్చారు. మూలా నక్షత్రానికి ముఖ్యమంత్రి వచ్చాడు కనకదుర్గమ్మ గుడికి. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా, నేను వెళ్ళినా, ఎవరు.